నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. రావులపాలెం గ్రామ పంచాయతీ, సిఆర్సీ యోగా మిత్రమండలి సంయుక్తంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, రాజకీయ నాయకులు, అధికారులు, ఉద్యోగులతో పాటు వందలాది మంది పాల్గొన్నారు. ఉదయం 6 గంటల నుండి యోగాసనాలు వేశారు. అలాగే యోగా వక్త డి రామ్మోహన్ రావు వివరించారు. ప్రభుత్వం రూపొందించిన పత్రంతో పంచాయతీ కార్యదర్శి ఎల్ దుర్గాప్రసాద్ యోగాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఎంపీడీఓ ఈ మహేశ్వరరావు, మండల ప్రత్యేక అధికారి కాకి నాగేశ్వరరావు యోగా ఆవశ్యకతను వివరించారు. ఈ వేదికపై పలువురు చిన్నారులు ప్రదర్శించిన యోగాసనాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, యోగా మిత్రమండలి సభ్యులు గొలుగూరి మునిరెడ్డి, జడ్పీటీసీ కుడిపూడి శ్రీనివాసరావు, డాక్టర్ గొలుగూరి వెంకటరెడ్డి, యోగా గురువు కర్రి సత్తిరెడ్డి, గుత్తుల పట్టాభిరామారావు, నల్లమిల్లి వీరరాఘవరెడ్డి, గునశెట్టి నాగేందర్రావు, మోటూరి సూర్యప్రకాశ్రావు, నందం వీరవెంకట సత్యనారాయణ, సత్యనారాయణ, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, యోగా ఇన్ఛార్జ్ డాక్టర్ ఎస్కే హసీనా తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ విదేశాల్లో కాంప్లిమెంటరీ ఆల్టర్నేటివ్ మెడిసిన్గా యోగాను వాడుతున్నారు మిత్రులారా, గమనించాలి. కాంప్లిమేటివ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఇది. అంటే మెడిసిన్కి బదులుగా ఏదైనా ఒక పెద్ద ఔషధం ఉందంటే అది యోగా మాత్రమే. కొట్టండి చప్పట్లు. ఈ చప్పట్లు కొట్టడం కూడా యోగే, నా కోసం కాదు. చప్పట్లు కొట్టడం కూడా యోగానే. అంటే హిందూ భావజాలం ఏదైతే ఉన్నదో, హిందూ స్వభావం ఏదైతే ఉందో, హిందూ మనస్తత్వం ఏదైతే ఉందో, ప్రపంచ శాంతిని కోరేటువంటి, ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉండేటువంటి ఒక దృష్టికోణంతో సమాజానికి అందించినటువంటిది ఈ యోగా మిత్రులారా. మనం కూడా అభ్యసించాలి, దాన్ని నిరంతరం అభ్యాసం చేయాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేయడం కాదు, అవకాశం ఉన్నప్పుడు చేయడం కాదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా యోగాని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో భాగంగా ఇక్కడ రావులపాలెం మండలం మనకి మంచి వెన్యూ చక్కగా ఇక్కడ మండల పరిషత్ అధికారులు, సెక్రటరీ గారు అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం చక్కటి ఉపన్యాసం కూడా విన్నాం. మరి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అందరి ఆధ్వర్యంలో అక్కడ విశాఖపట్నంలో జరుగుతుంది కాబట్టి దాని లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది. దాన్ని ఫాలో అవుతూ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం.
మరి ఇంటర్నేషనల్ యోగా దినోత్సవానికి చేసిన మరి పార్టిసిపెంట్స్, ముఖ్యంగా మరి ప్రజాప్రతినిధులు అటెండ్ అయ్యారు. అదేవిధంగా మరి పార్టిసిపెంట్స్ ఎంతో మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలండి.
మరి ముఖ్యంగా ఏంటంటే ఇది దేశవ్యాప్తంగా ఈరోజు ఇంటర్నేషనల్ దినోత్సవం, ఇంటర్నేషనల్ యోగా డే దినోత్సవం జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఈరోజు 2 కోట్ల మందితో ఒకే సమయంలో యోగా కార్యక్రమం చేయించాలనేది ముఖ్య ఉద్దేశం. మరి ఈవెంట్ ఏదైతే ఉందో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే పోజు మనం 7 to 7:45 మధ్యలో చేయాల్సి ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇప్పుడు సింగిల్ పోజ్, ఇక్కడ వైజాగ్లో ఏ పోజ్ అయితే మనం చేస్తున్నారో అదే పోజ్ మనం స్టార్ట్ చేసి అందరూ కూడా కామన్గా స్టాండింగ్ పొజిషన్కి వస్తే దయచేసి అందరూ ఒకసారి అక్కడ వైజాగ్లో ఏదైతే పిఎం గారు చేస్తున్నారో ఆ పోజ్ అందరూ కూడా చేసి చూపిస్తాం. Thank you, thank you.
అయితే బోర్లింతాము, అలాగే మన మెదడుకు కూడా మామూలుగా శీర్షాసనం వేయటం వల్ల దాని ఫలితం మనకి ఎప్పుడూ కూడా ఇదవుతుంది అనమాట. ప్రతి వాళ్ళు కూడా శీర్షాసనం వేస్తే దాని ఫలితం ఉంటుంది అనమాట. శీర్ష పద్మాసనం, శీర్షాసనంలో పద్మాసనం అనమాట. అందరూ కూడా గట్టిగా కొట్టాలి. ఈ చప్పట్లన్నీ మీకు మీరే. ఇప్పుడు మనం ఎదుటి వాళ్ళు కొట్టినట్టు ఉంటుంది తప్పించి మనలో ఉన్న ఎనర్జీ అంతా కూడా ఒక్కసారి యాక్టివేట్ అవుతుంది అనమాట. చప్పట్లు అంటే మామూలుగా కాదు, మనం ఏంటంటే ఎదటి వాళ్ళకి అనుకుంటాం అనమాట. పిండాసనం, గర్భ పిండాసనం శీర్షాసనంలో వేయటం అంటే చాలా అద్భుతమైన ప్రక్రియ ఇది. మామూలుగా లేడీస్కి కంటిన్యూ అలవాటు అయితే మాత్రం అసలు హాస్పిటల్కి వెళ్ళి పని లేదనమాట. ఈ గర్భపిండాసనం అయితే మంచి పిల్లలు కూడా, పుట్టేవాళ్ళు కూడా మంచి మంచి హృదయంతో, మంచి మనసుతోటి, మంచి అన్ని అవయవాలు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట.